విహారి గురించి పొగుడుతూ ఉంటే పద్మాక్షి చాలా సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఎందుకు దానివల్లే కదా ఇవన్నీ సమస్యలు వచ్చాయి, దాన్నే పొగుడుతూ ఉంటారు మీరెందరూ, ఎందుకు పొగుడుతున్నారు అని పద్మాక్షి చాలా కోపంగా అరుస్తుంది. అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. బాధపడుతూ లక్ష్మి సైలెంట్గా ఉండిపోతుంది. ఇక ఇలా అంటూ ఉంటుంది, అసలు ఈ డబ్బు అంతా పోవటానికి కారణం అదే, అసలు ఇంట్లో సమస్యలన్నీ రావటానికి కారణం అదే, కానీ అదే మొత్తం తీసేసింది, అదే సమస్యలన్నీ పోగొట్టింది అని చెప్పి మళ్ళీ దాన్ని నెత్తిన ఎత్తుకుంటారు. అసలు ఈ సమస్య సృష్టించింది అదే కదా అని పద్మాక్షి అంటే అంబిక అవునక్క అదే చేస్తుంది, కానీ వీళ్ళు మాత్రం దాన్ని నెత్తిన పెట్టుకుంటారు అని అంబిక అంటుంది. ఇక అప్పుడే సహస్ర సీరియస్గా అలా చూస్తూ, అవును తనే చేసినా సరే వీళ్ళు మాత్రం తనని అలా అనర్లేమ్మా, మనల్ని అంటారు ఇంకా కావాలంటే అని అంటే ఇక అప్పుడే లక్ష్మి బాధగా చూస్తూ అలా ఉండిపోవడంతో ఇక చారుకేశవ ఇలా అంటాడు, అసలు ఎందుకు లక్ష్మిని మీరు ఇలా నిందిస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు, లక్ష్మి ఏం తప్పు చేసిందని ఇదంతా తీసుకొచ్చింది లక్ష్మీనే కదా అని అంటూ చారుకేశవ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటుంది పద్మాక్షి, అవునా మరిది గారు మొత్తం తనే చేసిందా, అయితే లక్ష్మి మంచి చేస్తే మేం చెడు చేస్తున్నామా అంటే ఎవరన్నారు వదిన గారు మిమ్మల్ని, మీరు చెడు చేస్తున్నారని ఎవరు చెప్పారు మీతో, మీరు ఏమీ చెడు చేయరు, అంతేకాదు మీరంతా ఓకే, కానీ లక్ష్మిని అనటం కరెక్ట్ కాదు అంటున్నాను అంతే అని అంటూ చారుకేశవ అంటాడు. ఇక అప్పుడే పద్మాక్షి చాలా సీరియస్గా అరుస్తూ ఉంటుంది. విహారి ఇలా అంటాడు, ఎందుకత్తయ్యా తనని అనవసరంగా అంటారు, తనే తప్పు చేయలేదు, తనే కదా ఇవన్నీ రికవరీ చేసి ఈ మనీ అంతా వచ్చేలా చేసింది, అంటే తనే చేసిందా, ఎక్కడో ఫారెన్కి వెళ్ళిపోయిన డబ్బులు ఇది ఎలా తీసుకొస్తుంది అని అంటూ పద్మాక్షి అంటుంది. లేదమ్మా వీళ్ళందరికీ అదే తీసుకొచ్చినట్టుగా కనిపిస్తుంది, ఇదే ఎక్కడ దాచిపెట్టి ఇలా వచ్చేలా చేసి ఉంటుంది, మళ్ళీ ఇంట్లో సీరియస్గా గెంటేశాం కదా అది అత్తయ్య గెంటేసింది కాబట్టి అంటే అప్పుడే వసుధ ఇలా అంటుంది, ఆ లక్ష్మి ఎప్పుడూ తప్పు చేయదు, లక్ష్మి ఎప్పుడూ తప్పుగా ఆలోచించదు, లక్ష్మిని మీరంతా అనటం ఫస్ట్ ఆపేయండి అని అంటూ వసుధ అంటుంది. ఇక యమునతో ఇలా అంటుంది, ఏంటి వదిన లక్ష్మి ఫస్ట్ తప్పు చేసిందని నువ్వే అన్నావు, కానీ డబ్బు విషయంలో లక్ష్మి తప్పు చేయలేదని తేలిపోయింది కదా, ఇప్పుడు లక్ష్మి గురించి ఏమంటావు నువ్వు, నీ నువ్వు అన్నావని వీళ్ళు ఇంక ఎక్కువ చేస్తున్నారు అని అంటూ వసుధ అంటుంది. అలా అనేసరికి యమున ఏమీ మాట్లాడదు. ఇక అప్పుడే సహస్ర సీరియస్గా చూస్తూ అత్తయ్య ఏం చెప్తుంది, అత్తయ్యకి దా కూడా దాని గురించి అర్థమైంది కాబట్టి తనని ఇంక ఇంట్లో నుంచి గెంటేసింది అని సహస్ర అంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి చాలా సీరియస్గా ఇలా అంటుంది, ఇక్కడే ఉండి దీన్ని పొగుడుతూ ఉంటే మా వల్ల కాదు అని అంటే, అవును కదా అక్క వీళ్ళిద్దరూ కలిసి దాన్ని నెత్తిన పెట్టుకుంటారు, అయితే దానికి వెనకాల వంతు పాడటానికి మిగతా వాళ్ళందరూ ఉన్నారు కదా, అది ఏ తప్పు చేయలేదు, లక్ష్మి మంచిది లక్ష్మి మంచిది అని మనకి చెవులు తూట్లు పడేలా చెప్తూ ఉంటారు వీళ్ళు అని అంటూ అంబిక అంటుంది.
ఇక అప్పుడే పద్మాక్షి అంటుంది, ఇక్కడ నేను ఉండలేను, ఈ మాటలన్నీ వింటూ నేను చూస్తూ భరించలేను, నేను వెళ్ళిపోతాను అని అంటూ పద్మాక్షి లోపలికి వెళ్ళిపోతుంది. అంబిక నేను కూడా వస్తాను పదక్క అని వెళ్ళిపోతుంది. ఇక సహస్ర నేను కూడా నేను వెళ్తాను అని అంటూ కోపంగా వెళ్ళిపోతుంది. వాళ్ళు వెళ్ళిపోయేసరికి యమున కూడా వాళ్ళ వెనకాల వెళ్ళిపోతుంది. విహారి బాధపడుతూ అలా చూస్తూ ఉంటాడు. ఇక చారుకేశవ అనుమానంతో ఉన్న మనుషులకి ఎంత చెప్పినా మనం ఏం చెప్పినా అర్థం కాదమ్మా, మనం ఇంత అరిచి చెప్పినా వేస్టే అని అంటూ చెప్పేసి చారుకేశవ వెళ్ళిపోతాడు. వసుధ లక్ష్మి దగ్గరికి వెళ్ళి భుజం మీద చెయ్యి వేసి, అమ్మ లక్ష్మి నువ్వు బాధపడకమ్మా, ఏం కాదు, ఏదో ఒక రోజు నీ నిజ స్వరూపం అంటే నువ్వు నీ నిజాయితీ బయటపడుతుంది, వాళ్ళకి అప్పుడు అర్థమవుతుంది, అప్పుడు అర్థమయ్యే రోజు ఖచ్చితంగా వస్తుందమ్మా, నువ్వు బాధపడకు అని అంటూ అక్కడి నుంచి వసుధ కూడా వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి బాధగా వెళ్ళిపోతుంది. పండు విహారి దగ్గరికి వచ్చి నిలబడి, ఏంటి విహారి బాబు గారు లక్ష్మమ్మకి ఈ కష్టాలేంటి, నా చెల్లి ఎప్పుడూ ఇంట్లో ఏడుస్తూనే ఉండాలా, పాపం తను ఏం తప్పు చేసిందని, తను ఏ తప్పు చేయలేదు, అయినా సరే తనని ఎప్పుడు నిందిస్తూనే ఉంటారు, ఎప్పుడు తనని బాధ పెడుతూనే ఉంటారు, అసలు ఎందుకు బాబుగారు నా చెల్లికి ఇన్ని కష్టాలు, తను ఎప్పుడు సంతోషంగా ఉండదా, ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను తన జీవితం ఇలాగే అయిపోయింది బాబుగారు, నా చెల్లి ఇలా ఉంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను అని ఏడుస్తూ ఉంటాడు పండు. ఇక విహారి పండుతో ఇలా చెప్తూ ఉంటాడు, చూడు పండు, లక్ష్మికి ఎంత సంతోషాన్ని కలిగిద్దామని నేను ఎంత మంచి చేసినా లక్ష్మికి సంతోషం కాదు కదా, అది తిరిగి బాధనే కలిగిస్తున్నారు వీళ్ళందరూ కలిసి. ఆ దేవుడు ఎందుకు అలా రాశాడో తెలియట్లేదు, లక్ష్మి జీవితం మొత్తం బాధనే కలిగిస్తున్నాడు అని అంటూ చెప్తూ విహారి కూడా బాధపడతాడు. లక్ష్మమ్మకి ఇంకా బాధ లేకుండా చెయ్యండి విహారీ బాబు గారు, మీరే ఏదో ఒకటి చేయండి, లక్ష్మమ్మని ఇంకా కన్నీళ్లతో ఇంకా ఎన్నాళ్ళు చూడమంటారు అని పండు బాధగా చెప్తే ఇంకా విహారీ అలా చూసి సరేలే పండు నేను చూసుకుంటానని వెళ్ళిపోతాడు. ఇక పండు కూడా ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి బయట వెళ్ళి ఏడుస్తూ కృష్ణుడి దగ్గర నిలబడి కృష్ణుడి విగ్రహాన్ని చూస్తూ ఏడుస్తూ అలా కళ్ళలో కన్నీళ్లు తుడుచుకుంటూ బాధగా చూస్తూ ఉంటుంది. ఇక అంతలో విహారి వెనకాల వచ్చి లక్ష్మి అని అనేసరికి విహారి కన్నీళ్లు చూడకూడదని ఇలా తుడిచేసుకుని వెనక్కి తిరిగి విహారి గారు చెప్పండి అంటే, ఏడుస్తున్నావా లక్ష్మి అంటే, లేదు విహారి గారు నేనేమీ ఏడవట్లేదు, బాగానే ఉన్నాను కదా అంటే, నువ్వు అలాగే అంటావు లక్ష్మి, నువ్వు ఎంత బాధపడుతున్నావో నేను తెలుసుకోలేనా, నువ్వు చాలా బాధపడుతున్నావు, అంతా నా వల్లే లక్ష్మి, ఇంట్లో వాళ్ళకి ఎంత సంతోషాన్ని విషయం చెప్పినా నీ విషయాన్ని అడ్డు తీసుకొచ్చేసి నిన్ను బాధ పెడుతున్నారు లక్ష్మి, నన్ను క్షమించు, నేను నిన్ను చాలా బాధ పెడుతున్నాను అని అంటే, అయ్యో విహారి గారు అలా ఏమీ కాదు, మీరెందుకు బాధ పెడతారు, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి విహారి గారు, ఎవరో ఏదో అన్నారని కాదు అంటే ఆ దేవుడు ఏంటో నీకు అన్ని కష్టాలే రాశాడు లక్ష్మి అంటే లక్ష్మి అంటుంది, లేదు విహారి గారు దేవుడు కష్టాలు కష్టాలు ఒకవైపు, సుఖాలు ఒకవైపు, రెండు సమానంగా తీర్చలేడు కదా. ఒకసారి అవి ఉంటాయి, ఒకసారి ఇవి ఉంటాయి. అంత మాత్రాన మనకి ఒకటే కావాలని రాసి ఉంటే అందరికీ అది సాధ్యం కాదు కదా విహారీ గారు. అందుకనే ఇంకా దేవుడు రాస రాసిన రాతని గురించి పక్కన పెడితే ఇంకా ఇవన్నీ మామూలే కదా అని అంటూ లక్ష్మి అంటుంది. విహారీ చాలా బాధపడుతూ, లేదు లక్ష్మి, నా వల్ల నువ్వు చాలా బాధపడుతున్నావు లక్ష్మి అని బాధపడతాడు. ఇక ఆ తర్వాత లక్ష్మి ఇంకా విహారీ అక్కడి నుంచి, విహారీ గారు మీరు వెళ్ళిపోండి, ఎవరైనా చూస్తే మళ్ళీ బాధపడతారు, గొడవ జరుగుతుంది, బాగోదు విహారీ గారు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని అంటూ లక్ష్మి చెప్తుంది. అదేంటి లక్ష్మి అంటే, అవును విహారీ గారు, ఇప్పటికే యమునమ్మ గారు ఎవరు కూడా సరిగా మాట్లాడలేదు, అందరికీ నేనంటే కోపం, వద్దు, ఇప్పుడు కూడా ఇలా చూశారు అంటే మళ్ళీ ఏదో ఒక గొడవ, ఎందుకు అదంతా అవసరమా, మీరు వెళ్ళిపోండి విహారీ గారు అని లక్ష్మి చెప్తే సరేలే అని చెప్పి విహారీ వెళ్ళిపోతాడు. లక్ష్మి బాధపడుతూ నిలబడి ఉంటుంది. పండు ఇక వెంటనే చెత్త డబ్బా తీసుకొని బయటికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. సడన్గా మెట్ల మీద కాలు జారి ఇలా కింద ప పడిపోతాడు. ఇక అప్పుడే పండు దగ్గరికి, పండు ఏంటిది అని అంటూ లక్ష్మి పరిగెత్తుకుని వచ్చి పండుని చూస్తూ ఏం కాలేదు కదా అంటే, ఏం కాలేదు లక్ష్మమ్మ అని అంటే సరే అని ఆ చెత్తంతా డబ్బాలో వేసేస్తూ ఉంటారు ఇద్దరు. అందులో ఒక కవర్ దొరుకుతుంది. ఆ కవర్ని చూస్తూ ఉండిపోతుంది లక్ష్మి. ఇంకా ఆ కవర్ని చూస్తూ ఉంటే పండు అంటాడు, ఇలా ఇవ్వండమ్మా నేను లోపల చెత్తలో పడేస్తాను అంటే, వద్దులే పండు ఇది ఉండని అని అంటే సరే లక్ష్మమ్మ అని పండు వెళ్ళిపోతాడు. చారుకేశవ అప్పుడే అక్కడికి వచ్చి, ఏంటి లక్ష్మి ఏం చూస్తున్నావు అంటే, ఈ కొరియర్ ఎవరి ఎవరికి వచ్చిందా, ఎవరు మన ఇంటికి ఆర్డర్ చేశారా అని ఆలోచిస్తున్నాను బాబాయ్ అంటే, ఏం కొరియర్ అమ్మా అది అంటే క్లే అని అంటే, క్లే అంటే పిల్లలు ఆడుకుంటారు చూడు అదా అని అంటూ చారుకేశవ అంటే అవును అదే అని అంటూ లక్ష్మి చెప్తే, అవునా అది మన ఇంటికి ఎవరు ఆర్డర్ చేశారమ్మా అని అంటే, నాకు తెలిసి నా ఫింగర్ ప్రింట్స్ తీసుకోవటానికి ఇది తెప్పించారేమో అని నాకు అనిపిస్తుంది బాబాయ్ అని లక్ష్మి అంటే, చారుకేశవ అవునా అమ్మా అలా ఎవరు చేసుంటారు అని అంటే, ఏమో బాబాయ్ తెలియట్లేదు, ఇది ఎవరి పేరు మీద వచ్చిందని అడ్రస్ ఇక్కడ లేదు కాబట్టి ఇంకా వాళ్ళు ఎవరో తెలుసుకోవాలి అని లక్ష్మి అంటే, నాకైతే ఒకరి మీద అనుమానంగా ఉందమ్మా అంటే, ఎవరు బాబాయ్ వాళ్ళు అంటే, ఇంకెవరు ఆ అంబిక అంటే, అంబిక మీద నాకు కూడా అనుమానంగా ఉంది, కానీ ఇంట్లో వాళ్ళకి చెప్తే గొడవలు జరుగుతాయని నేను చెప్పట్లేదు అని మనసులో అనుకుంటుంది బాధపడుతూ. ఇంకా చారుకేశవ వైపు సీరియస్గా బాధగా చూస్తూ, బాబాయ్ మీరేమీ బాధపడకండి, గురించి మీరు ఆలోచించకండి బాబాయ్, ఇది కరెక్ట్గా ఎవరు ఆర్డర్ చేశారో తెలుసుకుందాం అని అంటే, అలాగేనమ్మా తెలుసుకునేదాకా ఇంట్లో కూడా ఎవరికి చెప్పుకు అంటే, సరే బాబాయ్ అలాగే అని అంటూ అక్కడి నుంచి ఇక చారుకేశవ వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది.
దీని
అంతకుముందే ఇంట్లో అందరూ ఒకేసారి కలిసి అక్కడే ఉన్నప్పుడు ఇంకా అందరూ అక్కడికి వచ్చేస్తారు. హాల్లోకి రాగానే అంటే ఫస్ట్ యమున వస్తుంది. వచ్చి అందరినీ పిలుస్తుంది. పద్మాక్షిని అందరినీ పిలిచేసరికి అందరూ అక్కడికి వచ్చేస్తారు. రాగానే ఇక ఇలా అంటూ ఉంటుంది, వదిన నీకు నేను ఒడిబియ్యం పోయాలి అనుకుంటున్నాను అని అంటూ యమున ఆలోచిస్తుంది. అంటే విహారీ ఫోటో చూసి చాలాసేపు బాధపడుతుంది. విహారీ, నువ్వు అమెరికా నుంచి వచ్చావు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఏం చేస్తున్నావు, నీ జీవితం గురించి నువ్వు ఆలోచిస్తున్నావా అని బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఏం చేస్తున్నావు విహారీ అని అనుకుంటూ నీ జీవితంలోకి లక్ష్మిని రాకుండా మీరు ఈ కుటుంబం అంతా సంతోషంగా ఉండాలి అంటే నేను ఒక పని చేయాలని ముందుగానే డిసైడ్ అయిపోయి కిందకి వచ్చి అందరినీ పిలిచి ఇక పద్మాక్షికి వడిబియ్యం పోయాలని చెప్పి చెప్తూ ఉంటుంది. నేను నీకు వడిబియ్యం పోయాలనుకుంటున్నాను అంటే అప్పుడు పద్మాక్షి ఇప్పుడెందుకు ఇన్ని రోజులేంది అంటే నేను నువ్వు ఈ ఇంట్లోకి రావటం నేను ఈ ఇంట్లోకి రావటం నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవటం జరిగింది వదిన, అప్పుడు బాధగా వెళ్ళిపోయావు, అయితే అప్పటి నుంచి ఇంటికి రాలేదు, ఇప్పుడు ఇన్ని సంవత్సరాలకి ఈ ఇంటికి వచ్చావు, కానీ నీకు వడిబియ్యం పోయలేదు, నా భర్త చేయాల్సిన కార్యక్రమాలన్నీ నేను చేయాలి అనుకుంటున్నాను అని అంటూ యమున అంటుంది. అలా అనేసరికి సహస్ర చాలా సంతోషపడుతూ అవునత్తయ్య అమ్మకి వడిబియ్యం పోయాలి, అమ్మకి చాలా ఇష్టం, అయ్యే అమ్మకి ఎప్పుడు ఈ ఇంటి నుంచి ఏం చేసుకోలేదు కదా, అమ్మ చాలా సంతోషపడుతుంది, అలాగే చేయండి అత్తయ్య అని సహస్ర అంటుంది. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా విహారీ అలా చూస్తూ అత్తయ్య ఒప్పుకుంటుందో లేదో అని అంటూ ఇప్పుడు అయినా నీ హెల్త్ బాగాలేదు, ఇప్పుడు ఎందుకమ్మా ఇవన్నీ అని అనే అనేసరికి ఇక నా సంతోషం కోసం అలాగే ఆ వదిన కూడా సంతోషంగా ఉండాలి కదా అందుకనే అని అంటూ చెప్పేసరికి ఇక ఒక్కసారిగా సరే అని వాళ్ళు అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇక వెంటనే అత్తయ్య ఒప్పుకుంటుందో లేదమ్మా ఒకసారి అడుగు అని అంటే లేదు వదిన ఒప్పుకుంటుంది, ఏమంటావు వదిన అని అంటే పద్మాక్షి సరే ఎందుకు కాదంటాను అలాగే కానివ్వండి అని అంటుంది. ఇక సరే అని చెప్పేసి ఇంకా యమున అన్ని ఏర్పాట్లకి రెడీ చేయమని చెప్తే లక్ష్మి అందరూ కూడా అక్కడికి వచ్చేసి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే పండు లక్ష్మి ఇద్దరు కలిసి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటే లక్ష్మి అప్పటికి అందంగా తయారయ్యి అక్కడ పనులు చేస్తూ ఉంటుంది. యమున వచ్చేసి అమ్మ లక్ష్మి అని అంటే ఇక అప్పుడే లక్ష్మి చాలా సంతోషంగా నవ్వుతూ చూస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక లక్ష్మితో యమున ఏం మాట్లాడుతుంది, అసలు ఏం జరుగుతుంది అనేది రానున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.